Hi friends, all of you, good morning today. ఈరోజు అయితే మరి చింతపల్లికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు సంత కాబట్టి ఈరోజు బుధవారం. ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి బుధవారం నాడు ఇక్కడ చింతపల్లిలో సంత అయితే జరుగుతుందన్నమాట. చాలా బాగుంటుంది సంత అయితే. మరి ఆ యొక్క సంతను మరి అలాగా సరదాగా వెళ్ళి చూద్దాం కదా అని నేను బావ అయితే ఈరోజు బయలుదేరామన్నమాట. చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్స్ అనమాట. ఇవంతా కూడా చాలా బాగుందన్నమాట. ఈ లొకేషన్ మాత్రం వెరీ బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చూడండి, ఇదంతా చూస్తున్నారు కదా. మరి ఒకవైపు అయితే మంచుతో మరి కప్పేస్తుంది అనమాట అటువైపు కొండలు. ఈ మేమైతే అలా చాలా చలిగా ఉంది కానీ వెళ్తున్నాం అనమాట సంతకైతే. ఈరోజు మార్నింగే చిన్న పని మీద అన్నమాట సంత. అలాగే చిన్న పని చూసుకుందామని అలాగా వెళ్తున్నాం అనమాట. ఈరోజు సంతకి బుధవారం చింతపల్లికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద వాహనాలు ఇవన్నీ ఈరోజు చూస్తుంటారు. ఇదిగో పక్కన అయితే మరి పొలాలు చక్కగా ఉంచేస్తున్నారు. ఇదిగో చెరుకుంపాలకి అయితే వచ్చాం మనం. చెరుకుంపాలకి వచ్చిన తర్వాత ఇక్కడ మరి రైట్ సైడ్ మరి వే తీసుకోవాలి మనం. మీరు ఎప్పుడైనా మరి వచ్చి తెలిసి ఉంటుంది, కాకపోతే మరి ఇప్పుడు రాకపోతే మీకు తెలిసి ఉండదు. ఇదిగో స్టార్టింగ్లో మరి వచ్చేసామన్నమాట సంత చింతపల్లి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. వచ్చేసిన తర్వాత వచ్చేసి మరి డిగ్రీ కాలేజ్ ఎంట్రీ దగ్గర ఉన్నాం అనమాట. ఇంకా షాప్లో అవన్నీ ఇంకా తీసుకురాలేదు. అలాగా మీ దగ్గర వద్దాం కదా అని మేము కూడా మరి ఇంకా సంత చేయడానికి అయితే తర్వాత వద్దాం కదా అని మీ దగ్గర వెళ్తున్నాం. చూడండి, షాప్లో అయితే ఇంకా అలా వచ్చేసరికి మరి ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. కొన్ని షాపులు అయితే మరి వేస్తున్నారు. సో సంత అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చాలా క్రౌడ్ ఎక్కువ మంది వస్తారు. ఏజెన్సీలో జరిగే సంతలు ఇది ఒక మరి ప్రత్యేకమైన సంతానం అని చెప్పుకోవాలన్నమాట. ఇది చూస్తున్నారు కదండి, ఇదంతా మరి సైడ్లో అంతా ఇంకా సంత సామాన్లతో నిండిపోయింది కాసేపు పోతే. చూడండి, చాలా లొకేషన్ పార్టీ మీటింగ్ అనుకుంటాను. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ మీటింగ్ ఏదో జరుగుతుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మరి ఆవులు రోడ్డు మీద కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మేమైతే చిన్న పని మీద మరి కాసేపు వచ్చి మరి ఇక్కడ వచ్చేసి మళ్ళీ కిందకైతే వెళ్ళాలి. నేను మీకు ఆ లొకేషన్స్ అంతా అయితే మీకు చూపిస్తాను. ఇదంతా చింతపల్లి మరి హైవే రోడ్ అనమాట. ఇది కొయ్యూరు టు మేమైతే టిఫిన్ చేసామన్నమాట. అలాగే కిందకు వస్తుండగా ఇదిగో మరి ఆ పార్టీ మీటింగ్ అని చెప్పాను. ఆ యొక్క మీటింగ్లో మరి దింస నృత్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు అనమాట. ఇదిగోండి చాలా చక్కగా దింస వేస్తున్నారు. ఇదిగో మరి దింస అంటే మరి ఏజెన్సీ ఇంకా చాలా ప్రత్యేకం అన్నమాట. చూడండి, మరి చాలా సెక్యూరిటీగా మరి ఈరోజు రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు అనుకుంటాను. అతను ఆ సందర్భంగా మరి చాలా చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. మరి చాలా బ్యూటిఫుల్గా మరి ఆడవాళ్ళు మరి మగవాళ్ళు అందరూ కూడా ఇదిగో చూడండి, ఇతనైతే చాలా చక్కగా వేస్తున్నారు డ్యాన్స్. మరి ఇంకా ట్రాఫిక్ అయిపోయింది కాసేపు. ట్రాఫిక్ మరి బందోబస్తుగా పోలీసులు కూడా ఉన్నారు. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి మనం. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్తే మరి సంతకి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి, ఈ వ్యక్తిని అయితే ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి, చూడండి, లైక్ చేయండి. మరి మీరైతే చూసే ఉంటారు ఇతన్ని, మరి చాలా ఫేమస్ అన్నట్టు ఈ ఏజెన్సీలో. చూడండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇదంతా చింతపల్లి అనమాట. చింతపల్లి లొకేషన్ అన్నమాట ఇది. ఇదిగో చేపల మార్కెట్కి అయితే వచ్చాము మేము, బాగా తీసుకెళ్దామంటే అలాగా చేపల మార్కెట్లో అయితే మరి వచ్చామన్నమాట. చూడండి, చేపలు మరి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మరి బావ అయితే మరి తీసుకున్నాడు కొన్ని చేపలను అయితే. తీసుకున్న తర్వాత మేము అక్కడ మరి కుట్టించడం కూడా జరిగిందనమాట. కుట్టించిన తర్వాత అయితే మరి కిందకి వెళ్ళాల్సి వస్తుంది ఉంటుంది ఫ్రెండ్స్. మరి అందరూ చూడండి, వీడియో అయితే మరి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మరి అన్ని మేమైతే మరి మెల్లిగా అయితే చేపల చేప మార్కెట్ నుంచి కిందకు వచ్చేసాం అనమాట. ఇదిగోండి, ఇక్కడ చాలా క్రౌడీగా ఉంది అనమాట. ఈ యొక్క సమయంలో మరి సంత చాలా రద్దీగా ఉంటుంది యాక్చువల్లీ. కాకపోతే ఇంకా ఇది షాపులు, మరి బట్టల షాపులు అండి ఇవన్నీ బట్టల షాపులు. అలాగే ఇక్కడ బట్టల షాపులు, అలాగే ఇటువైపు అయితే మరి కూరగాయల సామాన్లు అన్నీ పెట్టున్నారు అనమాట. ఇదిగోండి, మేమైతే మెల్లిగా అలా కిందకైతే వెళ్తున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క మరి చాలా బాగుంది సంత అయితే. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది సంత లొకేషన్ అనమాట. ఇదిగోండి, చాలా అలాగా మరి డేరాలు వేసుకొని మరి సంతనైతే మరి సాగిస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, చాలా మీకు నచ్చితే మరి చూడండి, ఎప్పుడైనా విజిట్ చేయండి. ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు. ఇదిగో మేమైతే ఇక్కడ కొన్ని కూరగాయలు తీసుకున్నాం అనమాట. ఆ ధర అయితే కొన్ని కూరగాయలు తీసుకొని మేమైతే మరి అలా బట్టలు అనమాట అవి. కొన్ని కూరగాయలు తీసుకొని అయితే మేమైతే మరి మెల్లిగా అయితే కూరగాయలు ఉంటాయి ఇవన్నీ తీసుకున్న తర్వాత మేమైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. సరే అయితే మరి అందరు లైక్ చేయండి. బాయ్.